హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియోలో మనం ఫేస్బుక్ పాస్వర్డ్ని న్యూ అప్డేట్లో ఎలా చేంజ్ చేసుకోవాలి అనేది వీళ్ళు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు పాస్వర్డ్ గుర్తు లేకపోయినా సరే ఎలా మార్చుకోవాలి పాస్వర్డ్ని అనేది ఈ వీడియో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ముందుగా మీరు మీ యొక్క ఫేస్బుక్ యాప్ ఉంటుంది కదా, దాన్ని మీరు అప్డేట్ చేసుకొని ఓపెన్ చేయండి. సో నేను డైరెక్ట్గా ఇలా అప్డేట్ చేసుకొని ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసినాక ఇక్కడ మీరు లాగిన్ చేసిన మీ ప్రొఫైల్ చూపిస్తుంది కదా, సో ఆ ప్రొఫైల్ మీద ట్యాప్ చేసుకుని ఇక్కడ త్రీ లైన్స్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. సో ఆ త్రీ లైన్స్ మీద ట్యాప్ చేయగానే చూడండి మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన మనకు సెట్టింగ్స్ ఆప్షన్ ఉంది కదా, ఈ సెట్టింగ్స్ మీద క్లిక్ చేసుకోండి. సో ఇలా సెట్టింగ్స్ మీద ట్యాప్ చేసుకుని ఇక్కడ సెట్టింగ్స్ అండ్ ప్రైవసీ అనే ఆప్షన్లో ఇక్కడ ఫస్ట్ మనకు అకౌంట్ సెంటర్ అనేసి ఉంది కదా, మన అకౌంట్కి సంబంధించింది మొత్తం కూడా ఇందులో ఉంటుంది అన్నట్టు. సో ఈ అకౌంట్ సెంటర్ మీద ట్యాప్ చేసుకోండి. సో ఇందులో ట్యాప్ చేయగానే చూడండి ఇక్కడ మనకి ఇలా అకౌంట్ సెట్టింగ్స్ అనే ఆప్షన్లో పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ అనేసి ఉంది చూడండి ఇక్కడ. సో ఈ పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ మీద ట్యాప్ చేసుకోండి. సో దీని మీద పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ మీద ట్యాప్ చేయగానే ఇక్కడ మనకి చూడండి చేంజ్ పాస్వర్డ్ ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది చూడండి ఇక్కడ. సో మనం పాస్వర్డ్ని చేంజ్ చేయాలి అనుకుంటున్నాం కాబట్టి ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ని క్లిక్ చేసుకోండి. సో క్లిక్ చేయగానే ఇక్కడ మీరు ఏ అకౌంట్ పాస్వర్డ్ మీరు మార్చుకోవాలనుకుంటున్నారు, నేను మొత్తం కూడా నా త్రీ అకౌంట్స్ లాగిన్లో ఉన్నాయి కాబట్టి మీరు ఏ అకౌంట్ అయితే కనుక పాస్వర్డ్ చేంజ్ చేసుకోవాలనేసి అడుగుతూ ఉంది. సో నేను ఇక్కడ ఫస్ట్దే ఉంది కదా నా పేరుతోటి, సో నేను ఫస్ట్దే చేంజ్ చేసుకోవాలనుకుంటున్నాను పాస్వర్డ్. చూడండి ఇక్కడ ఫస్ట్ అకౌంట్ ఉంది, దాని మీద ట్యాప్ చేస్తున్నాను. సో దాని మీద ట్యాప్ చేయగానే ఇక్కడ కరెంట్ పాస్వర్డ్ అనేసి ఇక్కడ సో మనం ప్రజెంట్ మనం ఏ పాస్వర్డ్ అయితే ఉందో ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ న్యూ పాస్వర్డ్ మనం ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ కనుక గుర్తుంటే డైరెక్ట్ ఇక్కడ ఓల్డ్ పాస్వర్డ్ని ఎంటర్ చేసి ఇక్కడ న్యూ పాస్వర్డ్ని ఎంటర్ చేసి అప్డేట్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తు లేకపోతే కనుక ఇక్కడ ఫర్గాట్ your password అనేసి ఆప్షన్ అయితే ఉంది కదా, ఈ ఫర్గాట్ your password మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేయగానే మనము పాస్వర్డ్ అయితే కనుక రీసెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి సెండ్ కోడ్ వయా వాట్సాప్ అనేసి మనం ఏ నెంబర్తో అయితే కనుక రిజిస్టర్ అయ్యామో దాన్ని వాట్సాప్ ఉంటే కనుక ఆ వాట్సాప్కి ఒక కోడ్ అనేది వస్తూ ఉంటుంది. సో వాట్సాప్ లేదనుకోండి, లేదా మీరు ఆల్రెడీ ఫేస్బుక్ లాగిన్లోనే ఉంటే నోటిఫికేషన్ వస్తుంది ఫేస్బుక్కి. సో ఆ నోటిఫికేషన్ ద్వారా అయినా సరే మీరు పాస్వర్డ్ని చేంజ్ చేసుకోవచ్చు. లేదు మీ దగ్గర ఒక ఫోన్ నెంబర్ ఉందనుకోండి, సెండ్ కోడ్ వయా ఎస్ఎంఎస్ అనేసి ఉంది కదా, ఎస్ఎంఎస్ ద్వారా కూడా మనము కోడ్ అనేది కనుక ఎంటర్ చేసుకోవచ్చు. లేదు మీకు పాస్వర్డ్ గుర్తుంటే మళ్ళీ ఇక్కడ చూడండి ఎంటర్ పాస్వర్డ్ టు లాగిన్ అనేసి ఉంది కదా, పాస్వర్డ్ని ఎంటర్ చేసి లాగిన్ అయినా అవ్వచ్చు. సో నేను ఇక్కడ సెండ్ కోడ్ వయా ఎస్ఎంఎస్ అనేసి ఉంది కదా, నా దగ్గర ఫోన్ నెంబర్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్గా సెండ్ కోడ్ వయా ఎస్ఎంఎస్ని సెలెక్ట్ చేస్తున్నాను. సో ఒకవేళ మీరు వాట్సాప్ ఉంటే వాట్సాప్ అయినా, ఒకవేళ వాట్సాప్ ఫోన్ నెంబర్ లేకపోతే కనుక మీరు ఆల్రెడీ లాగిన్లో ఉన్నారు కాబట్టి సెండ్ కోడ్ వయా ఫేస్బుక్ నోటిఫికేషన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకున్నాక కంటిన్యూ మీద ట్యాప్ చేసుకోండి. సో ట్యాప్ చేయగానే మనకి ఒక ఓటీపీ అనేది వస్తూ ఉంటుంది చూడండి. మనకి ఇక్కడ చూడండి ఇలా ఒక ఓటీపీ అయితే కనుక వస్తుంది, దాన్ని మనం ఇక్కడ ఎంటర్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకి ఇక్కడ ఫస్ట్ అయితే కనుక ఈ యొక్క క్యాప్చన్ అయితే కనుక ఎంటర్ చేయండి సో అనేసి అంటుంది. ముందు క్యాప్చర్ని ఎంటర్ చేసుకోండి.
సో ఎంటర్ చేసినాక లాగిన్ మీద ట్యాప్ చేయండి. చూడండి ఇక్కడ మనకి ఇక్కడ when send you code అనేసి మన నెంబర్ చూపిస్తుంది. ఇక్కడ మనము మన మొబైల్ నెంబర్కి వచ్చిన ఆ కోడ్ని ఎంటర్ చేసుకోవాలి. ఒకవేళ ఫేస్బుక్ నోటిఫికేషన్లో వచ్చిన కోడ్ని అనేది ఎంటర్ చేయాలి. ఒకవేళ మీరు వాట్సాప్ని సెలెక్ట్ చేసుకుంటే వాట్సాప్లో వచ్చిన కోడ్ని మీరైతే ఇక్కడ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో నాకు టెక్స్ట్లో కోడ్ అనేది రాలేదు, అందుకే నేను మళ్ళీ వాట్సాప్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో వాట్సాప్ని సెలెక్ట్ చేసుకొని చూడండి ఇక్కడ నాకు వాట్సాప్లో అయితే కనుక కోడ్ అయితే కనుక వచ్చింది చూడండి ఇక్కడ. సో నాకు వాట్సాప్లో వచ్చిన కోడ్ని అయితే ఎంటర్ చేసి ఇక్కడ కంటిన్యూ మీద ట్యాప్ చేశాను. ఒకవేళ మీరు టెక్స్ట్ మీకు సెండ్ చేసిన టెక్స్ట్కి వచ్చిన కోడ్ని ఎంటర్ చేసుకొని నెక్స్ట్ మీద ట్యాప్ చేయగానే చూడండి ఇక్కడ ఇక్కడ కోడ్ ఎంటర్ చేయగానే చూడండి ఇక్కడ మనకు పాస్వర్డ్ అయితే కనుక ఎంటర్ చేయండి అనేసి అంటుంది.
నిన్నొక్కనేనా?
సో ఈ విధంగా నేనైతే కనుక పాస్వర్డ్ అయితే కనుక ఎంటర్ చేసుకున్నాను. సో మీకు నచ్చిన పాస్వర్డ్ మీరు ఎంటర్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ మీద ట్యాప్ చేసుకోండి. సో నెక్స్ట్ మీద ట్యాప్ చేయడం మనకు ఆటోమేటిక్గా పాస్వర్డ్ అనేది అప్డేట్ అయిపోతుంది. సో మనకు చూసారు కదా పాస్వర్డ్ అనేది అప్డేట్ అయిపోయి మళ్ళీ మనకు మళ్ళీ చూడండి యాజ్ ఈజ్గా అయితే ఓపెన్ అయిపోయింది చూడండి. సో ఇలా మనం ఈజీగా అయితే కనుక పాస్వర్డ్ అయితే కనుక ఇలా చాలా ఈజీగా అయితే కనుక చేంజ్ చేసుకోవచ్చు. సో ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. Thank you friends.